Hello, good night sir మీ అందరికీ, ప్రతి ఒక్కరికి. సార్, ప్రపంచంలో ఉన్న వారందరూ ఆయురారోగ్య ఐశ్వర్యతతో చల్లగా ఉండాలి ఫ్రెండ్స్. నేను కోరుకునేది అది ఒకటే, మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి సార్. ఫ్రెండ్స్, ఒక్క మన ఫ్రెండ్స్, మీకు మనం మనకు మనందరికీ ఇష్టమైన దేవుడు దేవుడు మనందరం ఒకే ఇష్టమైన దేవుడు ఉన్నాడు సార్. ఒక్కొక్క మనిషికి ఒక ఒకరికి శివుడు అంటే ఇష్టం, ఒకరికి పార్వతి అంటే ఇష్టం, ఒకరికి యేసు ఒక ఒక ఇంకొకరికి యేసుప్రభు గారు అంటే ఇష్టం, ఇంకొకళ్ళకి అలా రకరకాలుగా, కొంతమందికి విష్ణు అంటే ఇష్టం, ఇలా కొంతమంది షిరిడి సాయిబాబా గారు అంటే ఇష్టం, ఇలా రకరకాల దేవుళ్ళు. ఏ దేవుడైనా ఒకటే సార్. మంచి మార్గాన్ని నడమంటారు, చెడు మార్గాన్ని నడమంట్లా. మన భూమి మీదకి ఎందుకు వచ్చాము సార్? ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఒకరికొకరు కలిసిమెలిసి జీవించమని. అంతేగాని నేను గొప్ప నువ్వు గొప్ప అని మర్యాద మనిషి మాట్లాడకూడదు సార్. ఎవరికి దేనికైనా హద్దు ఉంటుంది సార్, ప్రతిదానికి. ఇప్పుడు ఒక మా ఒక చిన్న మనవి సార్. నేను ఎవరికో చిన్న సహాయం చేశాను సార్. ఆ సహాయం వల్ల అతను చాలా గొప్పవాడయ్యాడు, కోటీశ్వరుడయ్యాడు. కోటీశ్వరుడయ్యాడని పద్దాక నా వల్లే నువ్వు కూడా కోటీశ్వరుడయ్యానని దిప్పపొడి మాటలు మాట్లాడితే నాకు చాలా కోపం సార్. మనం సహాయం చేసి ఎవరికైనా మర్చిపోవాలి, చేస్తూ ఉండాలన్నారు దేవుడు. దాన్ని గొప్పగా విర్రవీగితనంగా గొప్పగా చెప్పుకోకూడదు. మన గొప్పతనం పబ్లిక్ చెప్పుకోవాలి, మనం చెప్పుకోకూడదు. నేను అది చేశాను ఇది చేశానని నాకు ఇష్టం ఉండదు సార్ అలా చెప్పడం. నేను గొప్పవాడిని కాదు, ఈరుని కాదు, తీరుని కాదు. అక్కడికక్కడే మర్చిపోవాలి ఎంత సహాయం చేసినా. సహాయం గుణం అనేది చెప్పుకోరు ఎవరు, తెలిసిన వారు, జ్ఞానవంతులు. జ్ఞానం లేని వాడు ఏం చేస్తారంటే, నేను ఆ గొప్ప చేసా, ఇవి గొప్ప చేశా, నా అంత గొప్పవాడు లేడు అని చెప్పుకుంటారు. నేను అట్లా చెప్పుకోను. ఎవరికైనా సహాయం చేస్తే మర్చిపోతాను. నేను వాడికి సహాయం చేసి వీడికి సహాయం చేసి చెప్పని అవసరం లేదు. నేను అది చేస్తూ ఉండాలి, మంచి పనులు చేయాలి. అంతేగాని ఎదుటి వాళ్ళని కించపరుచుకుంటా నేను సహాయం చేయడం వల్ల నువ్వు గొప్పవాడు అయినా, ఇవన్నీ పిచ్చి మాటలు నాకు నచ్చవు సార్. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, తప్పేముంది సార్. అది నేను చెప్పేది. ఇందుట్లో ఏదన్నా మీకు మనసుకు నొప్పించే మాట మాట్లాడితే నన్ను క్షమించండి సార్. ఉన్న మాట ఉన్నట్లుగా మాట్లాడతాను సార్. ఇది యథార్థం సంఘటన. మనం ఆత్మాభిమానంతో బతకాలి, ఉండా లేకపోయినా కలువ గంజో దాగి బతకాలి. వాళ్ళ కింద భిక్షాందేహి అని బతకూడదు బతికినంతకాలం. అది నా సిద్ధాంతం. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఉన్నవారైనా సరే లేనివారైనా సరే ఏదో కష్టపడుతూ మనకు చేతనైతే సాయం చేస్తే చేయాలి, లేకపోతే ఎవరికి కీడు చేయకూడదు. ఎక్కడ మాటలు అక్కడే మర్చిపోవాలి.
ఒక ఒకతను అదే పనిగా అదే పనిగా దెప్పి పొడుస్తుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్. ఎంత మంచివాడైనా అడ్డం తిరిగి మాట్లాడతారు. ఎంతవరకు ఓర్చుకుంటారు సార్? ఓర్పు అనేది ఎంతవరకు ఉంటుందో మనిషికి? ఎదుటివారు దెప్పిపొడి మాటలు మాట్లాడుతుంటే ఎంత బాధ వేస్తుంది పొట్టి పుణ్యానికి. అలా చేయకూడదు సార్. ఎవరైనా ఒకటే, శత్రువును సైతం ప్రేమించమన్నారు ఏ దేవుడైనా. నేను శత్రువును సైతం ప్రేమిస్తాను సార్. శత్రువు సైతం ఎంతవరకు ప్రేమిస్తాను సార్? శత్రువునైనా శత్రువు మిత్రుడు అవ్వచ్చు, మిత్రుడు శత్రువు అవ్వచ్చు, ఎవరు చెప్పలేరు. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అలా మారిపోతూ ఉంటారు ఎవరైనా. మనసుకు నొప్పించే మాటలు మాట్లాడకూడదు సార్. సార్ మంచి మాటలు ఎలా ఉంటాయంటే గుండపాల్లో సూదులు పెట్టి మనసుకు గుచ్చినట్టుంటాయి. కానీ వాటిని ఆచరిస్తే చాలా హాయిగా ఉంటుంది, మన జీవితం నెంబర్ వన్గా ఉంటుంది సార్. మంచి మాటలు మనిషికి నచ్చవు, చెడు మాటలు తీయగా ఉండి మనసుకు నచ్చుతాయి సార్. నిజం, యథార్థ సంఘటన సార్ ఇది. ఇంకొక మనవి సార్, KONDAPALLI SATYANARAYANA YouTube ఛానల్లో మొట్టమొదటిగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది సార్. రెండోసారి చేయనవసరం లేదు సార్. లైక్, షేర్, కామెంట్ పెట్టండి. యూట్యూబ్ ఎవడి సొత్తు కాదు, మన సొత్తే సార్. ఎవరైనా పెట్టుకోవచ్చు యూట్యూబ్ ఛానల్. ఫేస్ చూ చూపించుకుంటూ చేయాలన్నమాట. దీనికి మానిటైజేషన్ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రాగానే మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇట్లా పెద్ద వీడియోలు మాట్లాడినప్పుడు నాలుగు వేల గంటల సంవత్సరంలో నాలుగు వేల గంటలు రాలేదనుకో ఏ వీడియో తీయని అవసరం లేదు సార్. అవే అవుతాయి. మళ్ళీ కొన్ని కొన్ని గంటలు తగ్గిస్తాడు, కొంచెం మైనస్ అవుతుంటుంది. మనం చేసిన వీడియో ఒక నెల వరకే వ్యాలిడేట్ ఉంటుంది, తర్వాత తగ్గుతూ ఉంటుంది అనమాట. మళ్ళీ అదే వీడియో చూస్తున్నప్పుడు అవి ఉంటాయి ఎప్పటికప్పుడు, మళ్ళీ సంవత్సరం కాడి నుంచి ఉంటాయి అన్నమాట పాత వీడియోలు. అది వ్యాలిడిటీ డేట్ అంటారు. ప్రతిదానికి వ్యాలిడిటీ డేట్ అంతా సంవత్సరమే. ఆ తర్వాత లెక్కలో తీసుకోరు. అదే ఆ వీడియోని మళ్ళీ చూశారనుకో, మళ్ళీ అప్పుడు లెక్కే. ఈ ఆ సంవత్సరం ఈ సంవత్సరం దూర వీడియో నాలుగు సంవత్సరాలు రెండు సంవత్సరాల క్రితం చూసానుకో, అది మళ్ళీ వ్యూస్లోకి వస్తుంది సార్. గుర్తుంచుకోండి సార్, ఏ వీడియో మీరు డిలీట్ చేయొద్దు. ఎందుకు గమ్మత్తుంది సార్. అది నేను చెప్పేది. నేను గొప్పవాడిని కాదు, మీలాంటి సామాన్య మానవునే. పట్టుదలతోటి, ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో ముందుకు దూసుకెళ్తున్నాను. గ్యారంటీగా నేను డబ్బులు యూట్యూబ్ ఛానల్ సంపాదిస్తాను సార్. ఆ దేవుడే ఉన్నాడు, మీరే ఉన్నారు సార్. పబ్లిక్ పబ్లిక్ లేని నేను లేను సార్. ఎదుటి మనిషిని కించపరుచుకుంటూ మాట్లాడకూడదు సార్. ఎవడు ఏమనలే అని కించపరుచుకుంటూ నేనే సరే ఎవరిని మాట్లాడకూడదు. మనకంటే చిన్నవాడు అనుకో బాబు అమ్మ అనవచ్చు, మనకంటే పెద్దవాడు అనుకో ఏమండి సార్ ఏంటి సార్ అని అనవచ్చు, తప్పులేదు.
అంతేగాని అహంకారంతో విర్రవీగతోటి ఈ ప్రపంచం అంతా వెళ్తానంటే అది కుదరదు. ప్రతి వాడికి ఒక కర్మఫలం ఉంటుంది. నాకైనా సరే, నేను పాపం చేస్తే నాకే కర్మఫలం నేను అనుభవించక తప్పదు, ఎవరైనా సరే. అందుకనే మంచి మార్గాన్ని వెళదాం అందరం. మంచితనం ఉంటే డబ్బు అదే వస్తుంది. నోటికొచ్చినట్టు మాట్లాడితే రాదు సార్ డబ్బు. మంచితనాన్ని నేను పెంచుకోవాలి. ఎదుటివాడిని కించపరుస్తూ మాట్లాడకూడదు. ఎవరైనా సరే ఎదుటి వ్యక్తిని గురించి కించపరుస్తూ మాట ప పరంబూతులు మాట్లాడితే ఊరుకుంటారు సార్? ఎవరు ఊరుకోరు. అడుక్కున్నోడు కూడా ఊరుకోడు. అడుక్కున్నోడు మనిషి కాదా? వాడికి లేదు పాపం, అడుక్కుంటున్నాడు, తప్పే ఉంది. భిక్షాటనం చేస్తున్నాడు. ఆడు వయసు వాడే కానీ ముసలి వాడే కానీ దొంగతనం లంచతనం ఇవన్నీ చేయట్లేదు కదా. మనిషి మోసం చేయకుండా తన పని తాను చేసుకుంటూ ఏదో ఒక రూపాయి లాభం రావడానికి ఒక వ్యాపారం పెట్టుకుని చేసుకోవచ్చు, తప్పులేదు, నేను కాదన్ను. ఎవరైనా చేసుకోవచ్చు. డబ్బే ప్రపంచం కాదు సార్. మనిషికి మంచితనం, మానవత్వం, దానవత్వం, కరుణ, దయ అనేది ఉంటుంది. ఎదుటి వాళ్ళని కించపరుస్తూ మాట్లాడటం గొప్పతనం ఏం కాదు. నేను మాట్లాడను సార్, నాకు అవసరం లేదు. ఎదుటివారి మంచి చెడ్డలతో నాకు నిమిత్తం లేదు. వాళ్ళు ఎటువంటి వారైనా వాళ్ళని గౌరవిస్తాను సార్ నేను. అంతేగాని వాడట్ట వీడట్ట అని నాకు అవసరం లేదు.
ఏరా ఏంటి పాపే పచ్చివో పచ్చివో అనుకుంటున్నా.
అది సార్. సార్ మరి మొదలెద్దామా సార్?
ఎప్పుడు నుంచిరా క్రికెట్ మ్యాచ్ ఏంటి? అసలు ఆ కూర పారేసేసానే, ఇంక తినవా అన్నం?
రెడీగా ఉండండి సార్.
మరి రా, ఇంటికాడ చూడొచ్చుగా. క్రికెట్ మ్యాచ్ చూసే దేంట్లో?
ఫోన్లో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు పిల్లలు సార్.
నీ
మా చిన్నోడు క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు అంట, అదే చెప్తున్నా. చిన్న పద్యం. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ. అది సార్ వేమన మహానుభావుడు సార్. వేమన పద్యాలు. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను. అల్పుడు ఉంటాడు, అటు ఇటు కానుడు, పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉంటాడు. ఏ నేను గొప్ప, అది నాది, ఇది నాది, అంతా నాదే, ఎవడో నువ్వు, నీ ఎంత నీ లెక్క ఎంత అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అనకూడదు సార్ అలా. మనిషికి విలువ ఉంటుంది సార్. డామ్ డూమ్ అంటే మామూలుగా మాట్లాడు. అదట ఎదుటోడు అటు అడ్డం తిరిగి మాట్లాడితే మనం అడ్డం తిరిగి మాట్లాడచ్చు, తప్పులేదు, అది వేరు. మంచి మర్యాద లేకుండా మాట్లాడితే మనం పడతాం ఏంటి సార్? పడకూడదు ఎవడైనా సరే, అడుక్కున్నోడైనా సరే, ఎవరైనా సరే పడకూడదు. మనం నిప్పులాగా బతుకుదాం, నిప్పులాగా చేద్దాం. అది సార్. ఎందరో మహానుభావులు, కొందరికే వందనాలు. ఇలా ఏవో పిచ్చపాటి మాట్లాడుకుంటాం. ఈరోజు నేను భోంచేసి స్నానం చేసి భోంచేసి కూర్చున్నాను సార్. మీరందరూ ఎంతోమంది నా ఛానల్లో చూస్తూ ఉంటారు సార్. చూసి అలా వదిలేయకుండా మొట్టమొదటిగా చూసిన వారు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి చిన్న కామెంట్ ఒకటి పెట్టండి సార్. ముందుగా ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది sir. KONDAPALLI SATYANARAYANA YouTube channel sir నాది. ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి సార్. మీకు ఖాళీగా ఉన్నప్పుడు మీ పనులు మీరు మానుకోవద్దు. ఎటువంటి వయసు వారైనా మీరు యూట్యూబ్ పెట్టుకోవచ్చు. కానీ ఛాలెంజ్గా తీసుకుని ప్రతిరోజు ఎన్నో ఎన్నో వీడియోలు చేస్తూనే ఉండాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ. వెరైటీగా చేయాలి యూట్యూబ్ ఛానల్. ఏం చేయాలి? వెరైటీగా ఎవరు చేయనటువంటి కొంచెం స్టెప్స్ కొంచెం మార్చి మార్చి చేస్తూ చక్కగా ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళని ఆకర్షిస్తూ నువ్వు నవ్వు ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళని నవ్విస్తూ నువ్వు నవ్వుకుంటూ హాయిగా ఆరోగ్యంగా జీవించు. ఇది సార్ నేను చెప్పేది. సరే ఉంటాను sir. KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి, మర్చిపోవద్దు. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టదలుచుకుంటే కొన్ని ముఖ్య సూచనలు పాటించాలి. ఇవి పెడితే అవి యూట్యూబ్ ఛానల్ పనికిరావు. ఇలా ఫేస్ చూపించకుండా చేసేవి పని పనిచేస్తాయి. ఏ పాటలు పెడితే ఆ పాటలు పెద్ద పెట్టి చేయొద్దు. మ్యూజిక్స్ లేకుండా పెట్టండి ఎక్కువ శాతం. మ్యూజిక్స్ లేకుండా పెడితే అవి కాపీరైట్స్ రావు, అవి మానిటైజేషన్ ఉపయోగపడతాయి, వ్యూస్లోకి వస్తాయి. అది సార్. మీరు వంటలు చేసేటప్పుడు కూడా మీ పేజ్ చూపిస్తేనే ఎక్కువ డబ్బులు వస్తాయి. మధ్యలో ఇలా పెద్ద పెద్ద వీడియోలు మీరు చేస్తే మంచి డబ్బులు వస్తాయి. వెయ్యి మంది సబ్ ఫాలోవర్స్ ఉండాలంటే సబ్స్క్రైబర్స్ ఉండాలి. ఆ తర్వాత పది గంటలు ఇలా పెద్ద వీడియోలకు నాలుగు వేల గంటలు ఉండాలి. చిన్న వీడియోలు, షార్ట్స్ వీడియోలు నిమిషం, ఇరవై నిమిషాలు, నలభై సెకండ్లు వీటికైతే మూడు నెలల్లో కోటి. మూడు నెలలు దాటిన దానికి ఏమి విలువ లేకపోతే దాన్ని వదిలేసి మళ్ళీ అక్కడి నుంచి మూడు నెలలు మూడు నెలలు అట్టా సంవత్సరానికి నాలుగు సార్లు ఛాన్స్ ఉంటుంది. ఆ నాలుగు సార్లు కూడా అవ్వలేదు అనుకోండి ఏమవుతుంది. తర్వాత సంవత్సరం దాటిన తర్వాత ఎప్పటికప్పుడు అయిద్దిగా. మీరు చేస్తూనే ఉండండి, మానిటైజేషన్ అదే అవుద్ది. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ముందు ఇందులో ఉండాలి. దాంట్లో ఈమెయిల్ నెంబరు పెట్టుకోవచ్చు, ఫోన్ నెంబరే కానీ వేరే నెంబరే కానీ. అది గుర్తుంచుకోండి సార్.
మీకు మా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్సు, నాలుగు వేల గంటలు పెద్ద వీడియోలకి సంవత్సరం లోపులో, సంవత్సరం దాటకుండా. ఇంకో పద్ధతి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ మూడు నెలల్లో కోటి వ్యూస్. ఇదే ఈ విధంగా సబ్స్క్రై మానిటైజేషన్ అవుతుంది. ఏది మీ ఇష్టం సార్. మీరందరూ మీ పిల్ల పాపలతోటి, మీ బంధుమిత్రులతోటి, మీ ఇరుగు పొరుగు వారితోటి అందరూ ప్రతి ఒక్కరు భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరు నా వీడియో చూసేవారు చూడని వారు అందరూ ప్రతి ఒక్కరు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి sir. Thank you sir, thank you very much.